దేవుడు బలపరుస్తూ ఉంటున్న మాట ఇది. వారు భయపడుతూ ఉన్న వేళ దేవుని మీద మనసు నిలుపుకొని దేవుని పాదాలు చెంత ఉపవాసం ఉండి మొరపెడుతూ ఉంటే దేవుడు బలపరుస్తూ అంటున్నాడు, యెహోషాపాతా రాజా, యూదావారులారా, మీరు భయపడొద్దు, జడియవద్దు అని చెప్తూ ఉంటున్నాడు. ఈరోజు మనుషుడు ఎప్పుడు ఏం కలిగి ఉంటున్నాడంటే భయం, భయం, భయం. క్రీస్తుని ఎరిగిన మన జీవితాల్లో కూడా భయం. మనుషుడికి ఎప్పుడు కూడా వెంటాడుతూ ఉండేటువంటిది భయం. ఈ పూట నేనంటాను, క్రీస్తును ఎరిగిన వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. 365 మార్లు రాశాడట. ఏమని? భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు అని. 365 రోజులంటే మనకు ఒక సంవత్సరమునకు 365 రోజు తను ఆశ్రయించే బిడలతో రోజు చెబుతున్న మాట భయపడొద్దు. ఎందుకు ఆ మాట చెప్తున్నాడో తెలుసా? భయపడొద్దని భుజాన్ని తట్టి ఆయన మనకు సహాయకుడై ఉన్నాడని గుర్తు చేస్తున్నాడు. సమాజ మందిరపు అధికారి యేసయ్య దగ్గరకు వచ్చి, అయ్యా నా బిడ్డ చావు బ్రతుకుల్లో ఉంది, మీరు వస్తే నా కుమార్తె బ్రతుకుతుందని యేసయ్య దగ్గరకు వచ్చాడు. కొంచెం ఆలస్యమైందనుకోండి. వెంటనే కొంతసేపు తర్వాత సమాజ మందిరపు అధికారి ఇంటి నుంచి కొంతమంది మనుషులు వచ్చి అంటారు, అయ్యా నీ కుమార్తె అయితే చనిపోయింది, ఇంక బోధకున్నైతే శ్రమ పెట్టొద్దు అంటాడు. ఆ మాట విన్న సమాజ మందిరపు అధికారి కొంచెం భయపడుతున్న వేళ పక్కనున్న యేసయ్య భుజాన్ని తట్టి అంటాడు సమాజ మందిరపు అధికారితో, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు. ఈ పూట దేవుడు కూడా మనతో మాట్లాడుతున్నాడు, భయపడకు. ఎందు విషయములైతే భయపడుతున్నావో దైవజనుడిగా నేను ప్రకటిస్తున్నాను, నా యేసయ్యకు సమస్తమును ఎరిగి ఉన్నవాడు నీకు కలిగిన భయములన్నిటి నుంచి ఆయనే నిన్ను విడిపించగలిగిన వాడు. యెహోషువ దేవుడు అంటాడు, అయ్యా ఆ ఇశ్రాయేలు ప్రజలు నడిపించడం అయితే నా వల్ల అస్సలు కాదు. ఇశ్రాయేలు ప్రజలు అంటావా, నా నాయకుడుగా మోషే అయితే ఏదొక్క రీతిగా వారిని నడిపిస్తూ వచ్చాడు, నేనైతే మాత్రం నడిపించలేనంటున్నాడు. కారణం ఏంటో తెలుసా? కళ్ళ కత్తుకున్నట్లు వారు చేసేటటువంటి పనులన్నీ చూస్తూ వచ్చాడు. అప్పుడే దేవుని కార్యాన్ని చూసి అప్పుడే దేవుని హెచ్చించేవారు, మరలా దేవుడి మీద తిరగబడేవారు. దేవుని కానీ దేవుని ఆరాధించే పరిస్థితులు చోటు చేసుకున్నాయి పలుమార్లు. దైవజనుడి మీద తిరగబడుతూ వచ్చినటువంటి పరిస్థితులు కూడా చోటు చేసుకునే పలుమార్లు. ఇవన్నీ కూడా కళ్ళ కత్తుకున్నట్లు పక్క నుండి చూస్తున్నటువంటి యెహోషువ మోషే తర్వాత ఆయన చేతిలోకి ఆ నాయకత్వం వస్తున్నప్పుడు వద్దనుకుంటే అప్పుడు దేవుడు అంటాడు, యెహోషువా భయపడకు, మోషేకు తోడై ఉన్నట్లు నేను నీకు తోడై ఉంటాను అన్నాడు. ఎందుకు భయపడడం? మోషేకు తోడై ఉన్నట్లుగా నేను నీకు తోడై ఉంటానంటున్నాడు. ఈ పూట సంగమా, ఒకవేళ నీలో భయాలు నీకు తెలియకుండానే చోటు చేసుకుంటున్నాయేమో, ఈ రాత్రి దైవ జనుడిగా ప్రకటిస్తున్నాను, నీకు తోడై ఉండగలిగిన వాడు ఎవరు అనంటే మోషేకు తోడై ఉండి, యెహోషువకు తోడై ఉండి, యెహోషాపాతుతో కూడా భయపడొద్దు అని చెప్పిన దేవుడే ఈ రాత్రి మనము కలిగి ఉన్న దేవుడు. కొంచెం బిగ్గరగా ఆమేనని చెప్పండి. హల్లెలూయా. భయపడొద్దు. దేవునికి స్తోత్రం కలుగునగాక. అదే మాట్లాడుతున్నాడు, మీరు భయపడకండి, యుద్ధము చేసేది మీరు కాదు, దేవుడే యుద్ధము జరిగించును. ఒక మాట చెప్పనా, ఒకరిని చూసి యుద్ధ భూమిలో ఉన్నవారు కూడా భయపడుతున్నారు. ఒకరిని చూసి రాజు కూడా భయపడుతున్నాడు. కానీ ధైర్యంగా ముందుకెళ్ళిన వ్యక్తి దావీదు ఒక్కడే. ఏంటంటే అంత ధైర్యం దావీదుకి? యుద్ధ భూమిలో అన్ని నైపుణ్యత కలిగిన వారు, యుద్ధ భూమిలో ఉండిన వారు కూడా భయపడుతున్నా ఏమీ రానిటువంటి వ్యక్తి ఇదిగో రాజు సింహాసనం మీద కూర్చొని కూడా భయపడుతున్నాడు. ఏమీ రాని వ్యక్తి మాత్రం ధైర్యంగా నిలబడ్డాడు. కారణం ఒక్కటే, దేవుడు తోడుగా ఉన్నాడు. అందుకని రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడితే రాజు అంటాడు, రేయ్ ఆడిని చూసావా, నిన్ను చూసావా, ఆడిని చూసావా, నీకు నువ్వు చూసుకున్నావా? ఇదిగో మీ అన్నల యుద్ధ భూమిలో ఉండి భయపడుతూ తల దాచుకుంటే నువ్వేంటంతా పౌరుషంగా మాట్లాడుతున్నావు? ఉడుకు రక్తం అలాగే పనిచేస్తుంది, అందకుండు నువ్వు చిన్నవాడివి, వాడి దగ్గర అన్ని ఆయుధాలు ఉన్నాయి, నీకు యుద్ధాభ్యాసంలో ఏ నైపుణ్యత కానీ ఏది రాదో. ఆడు చిన్న వయసు నుండి అన్ని విషయాల్లో మన భాషలో చెప్పుకుంటే ఆరి తేరిపోయిన వాడట. అంటే అన్నీ తెలిసినవాడు. అప్పుడు దావీదు అంటాడు, అయ్యా నేను నా తండ్రి మందను కాస్తున్నప్పుడు ఒకరోజు ఎలుగుబంటి వచ్చింది, ఒకరోజు సింహం వచ్చింది, వాటిని తరిమి తరిమి కొట్టాను, వాటి గడ్డము చీల్చి నా తండ్రి మందలో ఎత్తుకుపోతున్నటువంటి గొర్రె పిల్లను కూడా కాపాడాను. ఇదిగో సింహపు యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి కాపాడిన దేవుడు ఈ సున్నతి లేని వ్యక్తి చేతుల నుండి కాపాడలేడా? యుద్ధము యెహోవాదే అని ఎప్పుడైతే ధైర్యము కలిగి ముందుకు వెళ్ళాడో విజయము సాధించింది ఎవరు అనంటే యేసును చేత పట్టుకొని దేవుని మీద నమ్మకం పెట్టుకొని దేవుణ్ణి మోసుకొని పోతూ యుద్ధము నేను కాదు జరిగించేది, యుద్ధము యెహోవాదే అని ఎప్పుడైతే దేవుని కలిగి ముందుకు వెళ్ళాడో విజయమును సాధించగలిగిన వాడయ్యా. ఈరోజు సమస్యలను చూసి నిలిచిపోవటం కాదు, సమస్యలకు ఎదురుగా యేసును కలిగి ముందుకు కొనసాగాలి. ఈరోజు మన కళ్ళ ముందు కనబడుతున్నటువంటి శత్రువు, మన కళ్ళ ముందు కనబడుతున్నటువంటి సమస్యలు మనం కలిగి ఉండే దేవుడి కంటే గొప్పగా మనం చూస్తున్నాం. అందుకనే సమస్యలకు భయపడుతున్నాం. కానీ నా దేవుడు అన్నాడు, ఇదిగో లోకములో ఉన్న వారందరికంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు. అంటే సమస్యలన్నిటికంటేనూ జయించటానికి కూడా శక్తిమంతుడు ఆయన, ఆయన మనలో ఉన్నాడని మనం ఎప్పుడైతే కలిగి ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతామో, ఎంత పెద్ద సమస్య అయినా, ఎంతటి పెద్ద శత్రువైనా మన దేవుడి దగ్గర ఎలా కనబడతాడట? చిన్నవాడుగా. భయపెట్టాడు ఒక రాజు ముగ్గురు యవనస్తుల్ని. భయపెట్టాడు ఒక రాజు అగ్నిని చూపించి రెట్టింపు చేసి. కానీ భయపడ్డారా? భయపడలేదా? షద్రకు మేషాకు అబేద్నెగోలు కళ్ళ ముందు అగ్నిని రెట్టింపు చేయగలిగితే భయపెట్టదామనుకున్నాడు, భయపడలేదు. దేవుడు తోడుగా ఉంటాడు. మేము దేవుని ఆజ్ఞలను కానీ దేవుని మాటలను కానీ తిరస్కరించి మా దేవుని దగ్గర మేము పాపము చేయం, మా దేవుని దగ్గర మేము దోషులుగా ఉండలేం, మా దేవుని మేము బాధ పెట్టలేం. చంపినా ఆయనే, బ్రతికించినా ఆయనే అని ఎప్పుడైతే యేసును కలిగిన వారై, దేవునిని కలిగిన వారై నిలబడ్డారో అగ్నిలో నుంచి కూడా క్షేమంగా బయటకు తీసుకుని వచ్చాడు. ఈ పూట నేనంటాను, ధైర్యంగా యేసును కలిగిన వ్యక్తిగా నీవు నిలవబడగలిగితే ఏ సమస్య అయినా క్షేమంగా బయటకు రాగలుగుతావు, ఏ శత్రువుపై అయినా విజయమును చూడగలుగుతావు. సమూయేలు మొదటి గ్రంథం.